ఓం శ్రీ మహాకాళీదేవి నమో నమ. శ్రీమాత్రే నమో నమ. మహాభేతాళదేవ నమో నమ. శత్రు సమస్య, shatru maranam ఈ దుష్ట ప్రయోగంతో జరుగుతుంది, ఈ దుష్ట వాహనంతో జరుగుతుంది. చతుర్ముఖం chetabadi కనిష్టం ఏకశూలం కంఠం శత్రునాశనం మరణం మూలం దివ్యే దివ్యే శత్రు దుష్ట వాహనం సంవత్సరం వారాహి మంత్ర శ్లోకం నర్వదుష్ట సంహారణం. సమస్య ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. Eight double three zero nine five three seven five zero నెంబర్కి కాల్ చేయండి. సమస్య ఉంటే టైంపాస్కి ఫోన్ చేయకండి. శత్రు సమస్య ఉంటే శత్రు నాశనమైన మరణమైన దివ్యకంఠం ఐ క్లోం I నమే భగవతి నాశనం నాశనం వారాయి ఏకం రక్తాభిషేకం నీలకంఠం chetabadi శూలం మీకు పూర్తి పరిష్కారం చేయడం జరుగుతుంది. స్త్రీ పురుష వశీకరణం కూడా చేయడం జరుగుతుంది. ఎన్నెన్నో చోట మీరు చేయించుకొని మోసపోయి ఉన్నట్లయితే ఒక్కసారి గురుగారికి ఫోన్ చేయండి, సమస్య లేకుండా తొలగింపబడుతుంది. మహాదేవ నమో నమః.